అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక పెద్ద శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి పదమూడు వేల ఐదు వందల రూపాయలను జమ చేస్తూ ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక ఈ డబ్బులు ముందుగా ఈ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయని ఆదేశాలు అయితే ఇచ్చింది. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగా తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అనేక పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇందులో భాగంగా మనకు చాలా పథకాలు అమలు చేసినా కూడా చాలామంది రైతులకు ఏంటంటే డబ్బులు అయితే జమ కాలేదన్నమాట. అటువంటి రైతులందరినీ కూడా గుర్తించి వారికి కూడా న్యాయం చేయాలనే ఉద్దేశంతో మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు వారికి మరొకసారి పెండింగ్ పథకాలంటే గతంలో ఏదైనా డబ్బులు పడకుండా ఉంటే ఆ పథకాలకు సంబంధించి మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి కంప్యూటర్ బటన్ అనేది నొక్కి వారికి అమౌంట్ అనేది విడుదల చేయడం జరిగిందనమాట. ఇక వారందరికీ కూడా పెండింగ్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఈ పెండింగ్ డబ్బులు గతంలో మనకు గత వారం రోజుల నుంచి కూడా పడుతూ ఉన్నాయి. కానీ ఇప్పటికీ కూడా ఇంకా చాలామంది రైతులకైతే జమ కాలేదు. ఈ నేపథ్యంలో రైతులందరూ కూడా కంగారు పడుతూ ఉన్నారు. ఇక ఈరోజు అయితే మనకు ఎవరైతే రాయలసీమ జిల్లాలో రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈరోజు మనకు ఈ rythu bharosa పిఎం కిసాన్కి సంబంధించి పదమూడు వేల ఐదు వందల రూపాయలు మరొకసారి జమ అవుతాయని రైతులందరూ కూడా ఒకసారి వారి యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోవాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. ఇక్కడ ఇంకొక విషయం మీరు గమనించాల్సింది ఏంటంటే మీరు ఇంతవరకు బ్యాంక్ అకౌంట్కు ఆధార్ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా, అలాగే మీ వెబ్ల్యాండ్లో ఆధార్ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా కూడా మీకు డబ్బులు అయితే రాదండి. ఈ విషయాన్ని మీరు గమనించి మీరు వెంటనే కూడా rythu bharosa కేంద్రానికి వెళ్ళి ఇవన్నీ కూడా పూర్తి చేసుకుంటే మీకు వెంటనే కూడా ఈ పదమూడు వేల ఐదు వందలు జమ అవుతుంది.